హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Chinni Avirneni. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి చేసుకునే ప్రసాదాల్లో ఒకటైన చింతపండు పులిహోరని రెసిపీని మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యం వేసి దానిలో నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన బి కడుక్కోవాలి. కడిగిన బియ్యంలో రెండు గ్లాసులు నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పొయ్యి మీద పెట్టి మూత పెట్టి రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. అన్నం ఉడుకుతుంది. ఈలోగా ఒక గిన్నె తీసుకుని కొద్దిగా చింతపండు ఒక కప్పు నీళ్లు వేసి స్టవ్ మీద పెట్టి వేడి చేస్తే చింతపండు మెత్తగా అవుతుంది. ఆ చింతపండు ఆరిపోయిన తర్వాత ఒక జాలీలోకి చింతపండు గుజ్జును వేసుకొని మెత్తగా పిసికి గుజ్జంతా తీసేసి ఇలా చేయటం వల్ల పెంకును తుక్కు ఏదన్నా ఉన్నా కూడా పోతుందండి. ఇలా వచ్చిన గుజ్జుని ఒక గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టి అది అడుగంటకుండా ఉండేదాకా తిప్పుతూ ఉండాలి. అలా చిక్కబడుతూ ఉన్నప్పుడు ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసి దాన్ని తిప్పుతూ ఉండాలి. అలాగూ చిక్కబడిన తర్వాత ఒక అర స్పూను బెల్లం వేస్తే చింత పులిహోర చాలా టేస్ట్ వస్తుందండి, వర్రగా ఉంటుంది. ఇది ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసి దాని మీద పెట్టి దానిలో ఒక నాలుగు గరిటెల నూనె, ఒక ఐదు ఎండుమిరపకాయలు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక చిన్న గ్లాసు పల్లీలు, ఇవన్నీ చిటపటమని ఏగే వరకు, పల్లీలు చిటపటమని చిట్లే వరకు వేయించుకోవాలి. పల్లీలు, పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు ఇవన్నీ దోరగా ఏగే వరకు వేయించుకున్నాక ఆ వేగిన దానిలో ఒక స్పూన్ అల్లం ముక్కలు, ఒక ఆరు పచ్చిమిరపకాయ చీలికలు ఇవి కూడా బాగా వేగాలి. వేగిన తర్వాత ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు అవి కూడా వేసి చిటపటమని వేగిన తర్వాత పావు స్పూను ఇంగువ, ఒక అర స్పూను పసుపు వేసి కలిపి దానిలో రెండు గరిటెలు చింతపండు వేసి కలిపితే ఆ పోపుకి ఆ చింతపండు గుజ్జు పెట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది పులిహోరకి. ఇలా పక్కన పెట్టుకుంటే అది కాసేపు ఆరిన తర్వాత ఈలోపు ముందుగా మనం వండి పెట్టుకున్న అన్నంని ఒక డిప్పలో వేసుకుని ఆరబెట్టుకోవాలి. వేడి మీద ఒక స్పూన్ ఉప్పు వేస్తే అది కరుగుతుందండి. ఆల్రెడీ నేను చింతపండులో ఉప్పు వేసున్నాను కాబట్టి ఎక్కువ ఉప్పు పట్టదు. అన్నంలోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న తిరగమూతను వేసి అన్నానికి పట్టేలాగా బాగా కలుపుకుంటే చింతపండు పులిహోర రెడీ అవుతుంది. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.